Hi friends, welcome back to Bhavani Styles and Vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు ఏంటి అక్క ఇంత సంతోషంగా ఉన్నారనుకున్నారా? అవునండి, నిజంగానే చాలా సంతోషంగా ఉన్నా. ఈ సంతోషానికి కారణం మీరేనండి. మీరు ఇచ్చిన మనోబలానితో ఈరోజు మన ఛానల్ని మినీ మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేశానండి. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సపోర్ట్ చేయదలుచుకుంటే మన ఛానల్లో సూపర్ చాట్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు సూపర్ చాట్స్ అయితే కొనండి. నా ఛానల్ని ఇంత ముందుకు తీసుకొని వచ్చిన కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే, నేను లైవ్ స్టార్ట్ చేసిన కొత్తలో నాకు ఎవరు వస్తారు అనుకున్నాను లైవ్కి, కానీ అరవింద్ కానీ చాలామంది పర్సన్స్ ఉన్నారండి. వీళ్ళు ఏమి కాదక్క మేమున్నామని ఇంత ఇన్ని రోజులు నా లైవ్ను ముందుకు తీసుకొని వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much అండి. ప్రత్యేకంగా ట్వంటీ టు థర్టీ నెంబర్స్ ఉన్నారు. నేను లైవ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి లైవ్ ఎండ్ వరకు ఉండి నాకు సపోర్టింగ్ మెసేజెస్ పెట్టి సపోర్టింగ్గా తీసుకొని వచ్చారండి. కొన్ని నేమ్స్ మెన్షన్ అయితే చేయలేను, మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారేమో. నన్ను ఇంతగా సపోర్ట్ తీసుకొని వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి thank you thank you so much అండి. ఈ సూపర్ చాట్స్ కూడా తీసుకో తీసుకోండి. అలానే లైవ్ డైలీ మన లైవ్ వచ్చేసి టెన్ థర్టీకి ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు లైవ్లో జాయిన్ అవ్వండి. ఈరోజు మన ఛానల్ మానిటైజేషన్ అయిన సందర్భంగా మీకు స్పెషల్ స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నానండి. ఛానల్ మానిటైజేషన్ అయిపోయే వల్ల స్పెషల్ స్పెషల్ అండి. శ్రీముఖి శారీస్ అండి. యాక్చువల్ ప్రైస్ శ్రీముఖి శారీస్ six fifty seven hundred నడుస్తుందండి. మీ అందరికీ తెలుసండి శ్రీముఖి శారీస్ ఎంత కాస్ట్లీలో ఉన్నాయో. Six hundred to seven hundred నడిచేది. మన ఛానల్ మానిటైజేషన్ అయింది అని చెప్పి నేను చాలా బెటర్ ఆఫర్లో అయితే ఇస్తున్నానండి. మన ఛానల్లో మెంబర్షిప్ కూడా వచ్చిందండి. మన ఛానల్కి మెంబర్షిప్ కూడా జాయిన్ అవ్వండి. మెంబర్షిప్ బెనిఫిట్స్ ఏంటి తెలుసా? కలెక్షన్ అందరికంటే ముందు మీకే కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి fifty percent five percent discount కూడా ఉంటుందండి. మెంబర్షిప్ వాళ్ళ పర్సన్స్ ఓన్లీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. బయట ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ పర్సెంట్ అంటే మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ లెస్ ఇస్తామండి. ఇప్పుడు థౌజండ్ రూపీస్ అనుకో ఫిఫ్టీ రూపీస్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు వీలున్నంత వరకు మెంబర్షిప్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. అందరికంటే ఆడియన్స్కి వన్ వీక్ బిఫోరే ఈ మెంబర్షిప్ వాళ్ళకి శారీస్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. చాలా బెటర్ శారీస్ అండి. మీకు కూడా మెంబర్షిప్ వాళ్ళకి చాలా బెనిఫిట్స్ కూడా ఇస్తానండి. స్టార్టింగే కదా, ఇంకా చాలా బెనిఫిట్. మీరు జాయిన్ అవ్వండి. మీ మెంబర్షిప్లో జాయిన్ అయ్యే దాన్ని బట్టి ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వాలా అనేది నేను ప్లాన్ చేసుకుంటాను. ఏంటి ఇంతసేపు సోది చెప్పారనుకున్నారా? కాదండి, ఛానల్ మానిటైజేషన్ అయిన ఆనందం మీతో కూడా పంచుకోవాలి అని చెప్పేసి చెప్ మెంబర్షిప్ మాత్రం ప్రతి ఒక్కళ్ళు తీసుకోండి. శారీస్ బయట అదర్ కలెక్షన్లో రాకముందే మన కలెక్షన్లో తీసుకొని వచ్చి అందరికంటే ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ ఛానల్లో లెస్ ఇవ్వడం జరుగుతుందండి. మెంబర్షిప్ వాళ్ళని వరకు ప్రతి ఒక్కళ్ళు దయచేసి మెంబర్షిప్ తీసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
శ్రీముఖి శారీ చూడండి, నెమలి ప్యాటర్న్ అండి, సూపర్. శ్రీముఖి శారీస్లో రెండు ఉన్నాయండి. పైట కొంగు ఇలా నెమలి వచ్చినవి కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. నెమళ్ళు రాకుండా శారీ మొత్తం ఇలానే వచ్చినవి అయితే ఒక కాస్ట్ ఉంది. కానీ శారీ మొత్తం ఇలా వచ్చింది కూడా మనకి five hundred six hundred rupees అమ్ముతున్నారు. కానీ మన కలెక్షన్లో ప్రైస్ వింటే మీరు బిత్తరపోతారండి, అంత లెస్ ప్రైస్ అయితే ఇస్తున్నా. చూడండి, మీకు దగ్గర వ్యూయింగ్ అయితే చూపిస్తున్నాను. నెమళ్ళు కూడా చూడండి, అస్సలు ఎంత బాగుందో శారీకి. ఒక్కసారి చూడండి, ప్యాటర్న్ చూడండి, అస్సలు నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ శారీ. చూడండి, అస్సలు ఇది పైట కొంగు అండి. పైట కొంగులో మాత్రం ఇలా నెమళ్ళు వచ్చేసి చాలా బాగుంది. ఈ ఉగాదికి స్పెషల్ ఆఫర్ అని కూడా చెప్పచ్చు. ఛానల్ మానిటైజన్ అయిన సందర్భంగా ఇస్తున్నానండి ఆఫర్ అయితే. ఇట్లా మనకి ఫోర్ కలర్స్లో అయితే వస్తుంది. Pink colour, green colour, white colour, ఇలా ఫోర్ కలర్స్లో అయితే శారీ వెల్వెట్ అయిపోతుంది. శారీ మొత్తం ఇలానే వస్తుందండి, ఎక్కడ ప్లెయిన్ క్లాత్ రాదండి. క్లాత్ వచ్చేసి సాటిన్ క్లాత్ వస్తుంది. కింద బార్డర్ కూడా ఇట్లా మనకి సాటిన్ క్లాత్తోనే హైలైట్ చేయడం జరుగుతుంది. శారీ మొత్తం ఇలానే వస్తుంది. శారీ లెంత్ తగ్గిద్దేమో అనుకోకండి, తక్కువ ప్రైస్ కదా, శారీ లెంత్ తగ్గిద్ది. ఒకసారి కొలతేసుకొని ఆ తర్వాత శారీ లెంత్ తగ్గితే నేను రిటర్న్ తీసుకుంటానండి. శారీ మొత్తం ఇలానే వస్తుందండి. బ్లౌజ్ అయితే మనకి ఇలా వస్తుంది. గ్రీన్ కలర్లో బ్లౌజ్ అయితే ఇస్తారు. బ్లౌజ్ కూడా ninety centimetre, actual eighty centimetre, కానీ ఈ శ్రీముఖి శారీస్కి నైంటీ సెంటీమీటర్స్ ఉందండి. నేను చాలా హైట్ లావు కదా, కానీ నాకు మాత్రం శారీ చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. నేను కట్టుకొని కూడా వీడియో పెడతాను త్వరలో. అంతలే కాగలేక మీకు ఆఫర్స్ అయితే ఇచ్చేద్దామని వచ్చేసాను. శారీ మాత్రం చాలా చాలా, ఒకప్పుడు ఈ శారీ ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ కూడా నడిచిందండి. కానీ నేను కేవలం first quality sari channel monetization అయింది సందర్భంగా మీకు only four fifty free shipping అండి. ఓన్లీ ఎంత, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. కానీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే అవైలబుల్ ఉందండి. టెన్ శారీస్ తెప్పించానండి, ఓన్లీ టెన్ శారీస్ తెప్పించానండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చే only four fifty four fifty plus shipping అండి. సారీ, ఫ్రీ షిప్పింగ్ చెప్పాను అండి. ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి. బుకింగ్ నెంబర్ వచ్చేసి nine three nine two zero seven double nine six టూకి మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. రిప్లైస్ వస్తాయండి, తొందరపడకండి. రిప్లైస్ రావట్లేదని కాల్ చేయొద్దు, కాల్స్ లిఫ్ట్ చేయమండి. రిప్లైస్ వస్తాయి, వెయిట్ చేయండి, ఓకేనా? శారీ మాత్రం చాలా చాలా బాగుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ ఫోన్పేలో వాట్సాప్కి వచ్చి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉందా మేడం అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్. గూగుల్ పే, ఫోన్పే ఏదైనా చేయొచ్చు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రం. ఎలా బుక్ చేసుకోవాలంటే చెప్పాను కదండి, nine three nine two zero seven double nine six టూకి అయితే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయితే చే అవైలబుల్ అన్న తర్వాత మాత్రమే పేమెంట్ వేయండి. ఒక చిన్న విషయం అండి, అడ్రస్ మాత్రం కరెక్ట్గా పెట్టండి.
మీరు ఒక్క చిన్న అడ్రస్ తప్పు పెట్టినా అది ఎక్కడికో వెళ్తుంది. మళ్ళీ కొరియర్ ఛార్జెస్ మాత్రం మీరే బేస్ చేయాలి. తప్పు చేసింది మీరే కాబట్టి మీరే బేస్ చేయాలి. కాబట్టి చూసుకొని పిన్ కోడ్, మీ ఫోన్ నెంబరు అన్నీ కరెక్ట్గా పెట్టడానికి ట్రై చేయండి. నేను ప్రతి కస్టమర్కి రిక్వెస్ట్గా అడిగేది మీ అడ్రస్ ఒక్కటే, ఓకేనా? మా వీడియోస్ నచ్చితే అస్సలు నన్ను ఇంతగా నేను ఈరోజు త్రీ మినీ మానిటైజేషన్ చేసుకుంటానని అనుకోలేదండి. నన్ను ఇంతగా సపోర్ట్ చేసి నా ఛానల్ని ఇంత ముందుకు తీసుకొని వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. అసలు ఏంటి చెప్తే ఈ శారీ చూడండి అండి, ఒక్కసారి పెట్టుకొని చూపిస్తా, మీకే తెలుస్తుంది. అసలు మనకి ఇవి ఇట్లా పో సాటిన్ క్లాత్ కదా, జారిపోతుందని అడిగారండి వేరే వాళ్ళు. నేను అది మర్చిపోయాను, అందుకే మీకు వీడియోలోనే చూపిస్తా. జారిపోవడం అలా ఏమీ ఉండదండి అస్సలు. యాక్చువల్ నేను ఇది జనవరిలోనే తీసుకున్నానండి శారీ. వీడియో తీయడం లేట్ అయిపోయింది. జనవరి నుంచే బాగా ఫేమస్. అప్పుడు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ నడుస్తున్నాయి ఇవి. కానీ నేను చెప్పాను కదండి, ఛానల్ మానిటైజేషన్ వల్ల మీకు ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను అని. చూడండి, నాకు అసలు శారీ కట్టుకోవడం సరిగా రాదు, కానీ బయట కొంగు చూడండి ఐదు నిమిషాల్లో వేసేసా. ఇలా సింగిల్గా వేసుకున్నా అండి. చూడండి, నేను ఒక్కటి చూపిస్తా. ఇలా సింగిల్ పళ్ళు వేసుకున్నా శారీ హైలైట్గా కనపడుతుంది తెలుసా. చూడండి ఎంత బాగుందో, నిజంగా బాగుంది కదా ఫ్రెండ్స్. బాగుంటే ఇంకెందుకు ఆలస్యం, తీసేసుకోండి. అసలు చూడండి ఒక్కసారి. మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. Thank you for watching. Bye friends.